సునాయాసంగా ఆ తల్లి స్టేటస్ అంతా కూడా ఆ రోబోకి అర్థమవుతుంటుంది కాబట్టి దాన్ని ఎలాగ డెలివరీ చేయాలో దానికి తెలుసు కాబట్టి పర్ఫెక్ట్ గా చేసేస్తుంది. Machine is perfect,
Machine is perfect, correct sir.
machine is perfect. ఇప్పుడు ఒకప్పుడు టెక్నాలజీని మనం వాడుకునే వాళ్ళం సార్, ఈరోజు టెక్నాలజీ మనల్ని వాడుకుంటుంది.
అది super sir.
That is onpassive అంతే, that is onpassive అంతే. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే చెప్పాం కదా, హాస్పిటలైజేషన్ వరకు వస్తే అలాగా ఇంకా అక్కడ కొద్దిగా డాక్టర్స్ జస్ట్ వాళ్ళు సపోర్టివ్, డాక్టర్స్ సపోర్ట్గా ఉంటారు రోబోటిక్ కి, అబ్జర్వేషన్ లో ఉంటారు.
That is అంటే అంటే అబ్జర్వేషన్, వాళ్ళ అబ్జర్వేషన్లో కొంచెం.
ఓకేనా, అదొకటి జరుగుతుంది.
అవును సార్, అవును
నెక్స్ట్ కోర్టుకు సంబంధించి లాయర్స్ కూడా లాయర్స్ ప్లేసుల్లో మెయిన్ వచ్చేస్తాయి సార్. ఇక్కడ కరెక్ట్గా ఇస్తేనే కదా మన జడ్జి వాళ్ళు కరెక్ట్గా రిజల్ట్ ఇచ్చేది.
అవును అవును సార్, అవును.
ఇక్కడ లాయర్లలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అడ్వకేట్స్ పర్ఫెక్ట్ డెసిషన్ చెప్పినట్టయితే పైన జడ్జి గారు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు, పర్ఫెక్ట్ రిజల్ట్ చెప్తారు.
అవును సార్.
ఏం సార్, అంతే కదా.
సరే, అవును సార్, కరెక్ట్ డేటా ఇవ్వాలా?
అక్కడ కూడా లాయర్ల ప్లేస్ లో, అడ్వకేట్స్ ప్లేస్ లో కూడా మన రోబోటిక్ అడ్వకేట్స్ వస్తున్నాయి.
అబ్బా బాబా.
తప్పు చేసినాడు ఎవడన్నా ఉంటే వాడు స్కాన్ చేసేస్తుంది, అది బయోమెట్రిక్ వేసుకుంటుంది. ఆ రోబోకి ఇక్కడ చెస్ట్ దగ్గర ఒకటి బయోమెట్రిక్ ఉంటుంది సార్, అక్కడ వేలు పెడితే చాలు వాడు ఖైదీ, వాడు చేసిందంతా చెప్పేస్తుంది.
బా మైండ్లో నర్వ్ సిస్టమ్స్ అంతా స్కాన్ చేసేస్తుంది అన్నమాట సార్ ఇంకా.
తమాషా కాదు సార్, డ్రైవర్లెస్ కార్స్ మాత్రమే మనకు తెలుసు. ప్రపంచంలో మనిషి ప్లేస్ లో రీప్లేస్మెంట్ అవుతున్నటువంటి రోబోటిక్స్ ఎన్నో ఉన్నాయి. ఆ టెక్నాలజీని మన యాష్ గారు తీసుకొస్తున్నారు. అక్కడే మనం
మరి ఈ టెక్నాలజీ ఉంటే ఇంకా ఈ గ్రహం మొత్తం ఎందుకు క్లీనప్ కాదు సార్? ఖచ్చితంగా అయిపోతుంది, వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది.
ఫిజికల్ ప్రొడక్ట్స్ అంటే ఇప్పుడు మనం చేతిలో పెట్టుకుని వాడుకునేవే కాదు సార్, ఇవే ఇప్పుడు హాస్పిటల్లో కావాల్సినటువంటి ఆ డాక్టర్ ప్లేస్లో రీప్లేస్మెంట్ చేసేటువంటివి. ఇప్పుడు కాళ్ళు వెముకలు విరిగిపోయింటే ఆ వెముకని డాక్టర్ సర్వ్ చేసేదానికంటే రోబోటిక్ కరెక్ట్ గా సర్వ్ చేస్తుంది.
అబ్బా.
మనది artificial super intelligence robotic method కదా.
అవును సార్. హ్యూమన్ ఆండ్రాయిడ్తో వస్తున్నాయి నెక్స్ట్.
ఈ సిస్టమ్ లో పర్ఫెక్ట్ గా బోన్స్ అవి ఎట్లా వాళ్ళవి ఫ్రాక్చర్ అనే వాడికి ఎట్లా ఏం చేయాలో అంతే చేస్తుంది అది ఆపరేషన్. ఇబ్బంది లేకుండా మనిషి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతాడు మనిషి.
సూపర్ సార్.
తర్వాత వాడి కాలు వాడి చీప్ పడుతుందా, తర్వాత ఏ ఫంగస్ ఉంటుందా ఏముంటుంది మొత్తం అంతా దానికి తెలిసిపోతుంది.
సెప్టిక్ కానీ ఏమన్నా
అవును సార్, నెక్స్ట్ మళ్ళీ విజిట్ అవుతాం కదా మన డాక్టర్ దగ్గరికి, కొన్నాళ్ళకి విజిట్ అవుతాం కదా, ఒక 3-4 డేస్కో 5 డేస్కో వస్తాం కదా చూపించుకోవడానికి. అది స్కాన్ చేస్తుంది కాల్ని, ఎక్కడైతే ఫంగస్ ఉందో అక్కడ దానికి ఏం కలర్ ట్రీట్మెంట్ ఇస్తుంది అది డాక్టర్ సపోర్ట్.
రీచెకప్. అబ్బా, మొత్తం డేటానే కదా సార్ అంతా, రోబోటిక్ డేటా.
చెప్తానే కదా సార్, బీభత్సం అన్ని మనుషులు పర్ఫెక్ట్ గా ఉంటారు సార్.
అవును సార్, క్లీనప్ అయిపోతారు.
మనుషులు పర్ఫెక్ట్ గా ఉంటారు అంటే ఇక్కడే ఇదే ఆటోమేటిక్ గా correction to corruption, correction to corruption ఇదే జరిగేది.
Corruption, corruption to corruption, corruption.
ఓకేనా? కాబట్టి ఇక్కడ అప్లిఫ్ట్ హ్యుమానిటీ అనేది మనతో మొదలవుతుంది రెవల్యూషన్ అనేది. బట్ ఆల్రెడీ మన కంపెనీ కూడా, మన కంపెనీ చేస్తున్నటువంటి కొన్ని పనులు ఎన్నో ఉన్నాయి, బ్యాక్ ఎండ్ చేస్తున్నవి ఇట్లాంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి మోరల్ సపోర్ట్, మన ఫౌండర్స్ కి మోరల్ సపోర్ట్, నైతికంగా మనకి సపోర్ట్ చేస్తుంది.
Super sir.
Company advertisements, through advertisements, ads, తర్వాత ప్రసారాలు, మన యొక్క గొప్ప స్థాయి ఫౌండర్లు ఎలా ఎదిగారు onpassive తోటి, ఎన్ని సంవత్సరాలుగా వేచి ఉన్నారు, అదో 8 years గా ఉన్న వాళ్ళు ఇంతమంది ఫౌండర్లు, ఇదో వీళ్ళు ట్రిలియనియర్స్ అయినారు. 7 years గా ఉన్న వాళ్ళు ఫౌండర్స్ ఇన్ని ఇన్ని లక్షల మంది, వీళ్ళు బిలియనియర్స్ అయినారు. 6 years నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇంతమంది ఫౌండర్స్, ఇదో వీళ్ళు మిలియనియర్స్ అయినారు.
బా. Millionaires.
ఇలాగా యాష్ గారు ప్రపంచానికి మనల్ని పరిచయం చేయబోతున్నారు.
Super sir, super sir.
వందలాది దేశాల్లో ఒకేసారి పరిచయం చేయబోతున్నారు. ఇవన్నీ జరగబోతున్నాయి సార్, ఇవన్నీ జరగబోతున్నాయి. ఇటువంటి సారాంశాలే మనకి జూన్ నుంచి పిచ్చ పిచ్చగా వస్తున్నాయి మన దగ్గరికి. మనం ఇవి మాట్లాడుతుంటే మనం పిచ్చోళ్ళ కనిపిస్తున్నాం ఎదుటోళ్ళకి.
Super sir, super.
ఓకే ఓకే ఓకే, ఈ రోజు వాళ్ళది సార్, ఈ రోజు వాళ్ళది.
నమ్మరు కదా సార్ తొందరగా, అంత తొందరగా.
ఎవడు ఏమన్నా విమర్శించని సార్, మనం ఎవరిని పట్టించుకునే అవసరం లేదు. ఇక్కడ వచ్చింది మన కోసం వచ్చాము. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కోసం వచ్చాను.
అంతే సార్,
నా కోసం నేను ఎన్డీఏ సైన్ చేసి onpassive వచ్చాను. onpassive సిస్టమ్ నాకు నా లైఫ్ కి సపోర్ట్ ఉండాలి, మా ఫ్యామిలీకి ఇదే సపోర్టివ్ గా ఉండాలి, ఈ సబ్జెక్ట్ వదలకూడదని నేను వచ్చాను.
అంతే ఫ్యామిలీ సపోర్ట్, పిల్లలకి.
ఆ గుర్ర సింగిల్ గా వచ్చాను. I'm single, నేను సింగిల్ గా సైన్ చేసి వచ్చాను. ఈ రోజు వేల మంది నా టీం అనే ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాను సార్.
అవును సార్, మన కమిట్మెంట్ కంపెనీతో.
69 మందితో వేల మంది సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాను నేను. నాకు ఇది చాలు, ఇది చాలు, అవును ఇది చాలు నాకు.
అంతే కదా సార్, వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు చూపించినట్లే.
తర్వాత ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి ఫౌండర్లందరికీ మనం సపోర్ట్ చేయాలా, సౌత్ ఇండియాకి సపోర్ట్ చేయాలా, ఇండియాలో సపోర్ట్ చేసుకోవాలా, ఎంతో మందికి మనం సపోర్ట్ చేసుకోవాలా, అవసరం లేదు సార్. కానీ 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 మన యాష్ గారు ఏం చెప్పారు మనకు?
మన చుట్టుపక్కల వాళ్ళకి ఫస్ట్.
Uplifting humanity. ఆ అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ మన వ్యాలెట్ లో డబ్బులు వచ్చాక వాటిని మనం డ్రా చేసుకుని ఖర్చు పెట్టడంలో కాదు మనం చూపించాల్సింది. యాజ్ ఎ ఫౌండర్ గా మనం ఎన్డీఏ సైన్ చేసిన రోజునే ఆ మెథడ్ మన మైండ్ లోకి మన హార్ట్ లోకి వెళ్ళిపోదు సార్. యాష్ గారి సిస్టమ్ ఏదైతే ఉందో, ఆయన విజన్ ఏమైతే ఉందో అది మనకి ఇప్పటి నుంచి మన హృదయంలో ఉండాలి.
సార్.
కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఇంకొక ఫౌండర్ బాధ్యత అంతే.
Okay sir.
ఇక్కడ నేనే పెద్ద తోపు పుడంగి అని కాదు సార్. మనం అందరూ ఇంకా మనం ఉద్ధరించకపోతే ఇంక వీళ్ళు బతకలేరేమో అంత సీన్ లేదు సార్. మనం చెప్పినా చెప్పకపోయినా ఫౌండర్లు ఏం అవ్వాలో అది అవుతారు, ఫౌండర్లు ఏం అవ్వాలో అవుతారు.
<laughs> కంపెనీలోకి వచ్చేస్తారు, బాగుపడిపోతారు.
<laughs> మనం చెప్పినా చెప్పకపోయినా, ఎవరు వాయిస్ చేసినా వాయిస్లు చేయకపోయినా, ఎవడు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఏమి జరగాలో అవి జరుగుతాయి.
అవుతారు. <laughs> జరుగుతాయి.
ఆగు, ఇది ఎవడో ఆపుతాడంటే ఆగేది కాదు ఇది. ఎవడో వాయిస్ చేయకపోతే అయిపోతుంది కాదు, ఆనంద్ చేయకపోయినా ఇంకోటి ఎవడో చేయకపోయినా అసలు జరుగుతుంది, సిస్టమ్ జరుగుతుంది. ఓకేనా సార్?
అంతే సార్.
ఇది ఒక ట్రైన్ ఉన్నట్టు, ట్రైన్ సెంట్రల్ ట్రైన్ ఇది.
<laughs> సింగిల్ ఇంజిన్ కారే.
ట్రైన్ లో ఒక 2000 మంది 3000 మంది ప్రయాణికులు ఉంటారు, ప్యాసింజర్స్, ప్రాణాలు ఉంటాయి. నరేంద్ర మోడీ అడ్డం వచ్చినాడని చెప్పేసి ట్రైన్ గుద్దుకోకుండా ఉండదు, కొట్టుకుని వెళ్ళిపోతుంది. ఎందుకు? లోపల 2000 మంది ప్రాణాలు ఇంపార్టెంట్.
అవును సార్.
అడ్డం వస్తే కొట్టుకుని వెళ్ళిపోతుంది. అలాగా ఎవరు చెప్పినా చెప్పకపోయినా, వాయిస్ చేసినా చేయకపోయినా జరుగుతూ ఉంటుంది సార్. ఇది జరిగిపోతుంది, వాళ్ళ లైఫ్ జరిగిపోతుంటాయి, ఎవరికి ఇబ్బంది ఉండదు.
Super sir.
బట్ ఏమంటే ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ. అరే ఏమీ తెలియకుండా మనం ఉండకూడదు. ఫౌండర్లు రేపు పొద్దున డబ్బులు వచ్చాక, మనకి మంచి ఫండ్స్ వచ్చాక ఆ ఫండ్ తగ్గట్టుగా కనీసం ఎవడన్నా అడిగితే ఒక రెండు మాటలు మాట్లాడే ఆ కెపాసిటీ మన ఫౌండర్లకు రావాలి అనే ఉద్దేశంతో మాత్రమే మనం ఇన్ని విషయాలు చర్చించుకుంటున్నాం సార్.
అవును సార్, సబ్జెక్ట్ గురించి కానీ ఇంకోటి ఇంకోటి కానీ.
మీరేమని అనుకుంటారు సార్, గాడ్ ప్రామిస్ చెప్తున్నా, మన ఫౌండర్లు కనీసం కనీసం ఇంత మాత్రం ఉండాలని చెప్పేసి మనం చెప్తున్నాం తప్పించి ఇంకా వేరే ఏమీ కాదు.
అవును సార్.
వచ్చే డేట్ ఏదో ఈ రోజే లాంచ్ అయిపోతుంది, రేపే ఇది అయిపోతుంది, వద్దు సార్. మేము వచ్చిన విషయాల్ని మీతో పంచుకుంటాం, కొంతమందితోనే పంచుకుంటాం, అందరితో పంచుకోను.
అంతే సార్, అంటే ఆ రోజు ఆ రోజు అప్డేట్ ఇస్తున్నారు అంతే.
అర్థమైందా? అంతే సార్, అంతే, అంతవరకే తప్ప అందరికీ చెప్పకూడదు.
అది కూడా మీ సొంత నిర్ణయం కాదు సార్, కంపెనీ నుంచి వచ్చింది, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు
సొంత నిర్ణయం కాదు సార్. మాకు కొన్ని విషయాలు అఫీషియల్ గా కొన్ని వస్తూ ఉంటాయి మాకు, ఏదో ఉంటాయి సార్. ఒక్కొక్కరితో ఒక్కొక్క టాలెంట్, 5 ఏళ్ళు అంటే 5 ఏళ్ళు 5 రకాలు ఉంటాయి.
అంతే సార్. అంతే, ఒక్కరొక్కరు కనుక్కుంటుంటారు అంతే సార్, కనుక్కుంటుంటారు మంచి విషయాలే.
ఇంకొకరికి ఇంకొక ఛానల్ ఏదో వస్తుంది, మాకు వేరే ఛానల్ వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఏం అందరూ ఏమి ఒకరికే తెలియాలా ఏం లేదు ఇక్కడ. యాష్ గారు తెలిసింది ఎవరికి తెలియదు.
అయ్యో సార్, ఇప్పుడు తెలుసుకున్నా కానీ మీ వరకు ఏం పెట్టుకోలేదు సార్, అందరికీ షేర్ చేస్తున్నారు అంతే కదా సార్, ఇది అంతకన్నా ఇంకా.
నిజం చెప్పాలంటే యాష్ గారు తెలిసింది ఎవరికి తెలియదు.
అవును సార్, ఆయన చెప్పింది ఫైనల్.
మరి కాబట్టి మనకి వచ్చిన విషయాల్ని మనం పంచుకుందాం, హ్యాపీగా పంచుకుందాం, ఎంజాయ్ చేద్దాం, అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదు సార్.
అంతే కదా సార్.
ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా బాగుండాలని ఒక సౌద్దేశంతో మాత్రమే ఇంతగా మనం కష్టపడుతున్నాం సార్, తప్పించి వేరే ఏమీ లేదు సార్, ఒదిగేది లేదు.
సార్ ఓకే
ఎవరికి వాళ్ళకి వాళ్ళకి టీంలు వస్తాయి సార్, ఎవరికి వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, కంపెనీ ఇస్తుంది. ఇదే మనమేమి ఇస్తున్నామా లేదా ఏమి ఇచ్చేస్తున్నామా?
సార్,
నాకెంత, నేను ఎంత కష్టపడ్డానో, నేను ఎంతమందిని డైరెక్ట్ ఫౌండర్లు చేసుకున్నానో, నా డైరెక్ట్ ఫౌండర్ల నుంచి ఎంతమందిని నేను అఫిలియేషన్ తెచ్చుకున్నానో, ఫౌండర్లు తెచ్చుకున్నానో, వాటి మీద మాత్రమే నాకు ఇన్కమ్ సోర్స్ ఉంటుంది.
అంతే కదా సార్. అంతే సార్.
మిగతా వాళ్ళ దగ్గర నుంచి నాకు ఇప్పుడు మీ దగ్గర ఉన్న టీం నుంచి నాకు ఇన్కమ్ రమ్మంటే ఎట్లా వస్తుంది సార్?
రాదు సార్, రాదు.
మీరు వేరే ఛానల్లో వచ్చారు, అసలు మీరు నాకు సంబంధమే లేదు, మీ టీం నాకు సంబంధమే లేదు.
అవును
కానీ ఈ రోజు మన ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నామంటే because of OnPassive platform sir,
అవును సార్, అవును. On passive founder platform అంతే కదా సార్.
uplifting humanity అనే విషయంతో మనం మాట్లాడుకుంటున్నాం ఈరోజు.
అందరి ఆలోచనలు ఒకటైనా కాబట్టి మనం ఇక్కడ అటాచ్ అయినాం సార్, ఇక్కడ మన ఆలోచనలు కాబట్టి.
మీలాగా నాకు చాలా మంది ఉన్నారు సార్ మన ఫౌండర్లు. మన ఫౌండర్లతో బాండింగ్ నాకు చాలా మందితో నాకు బాండింగ్ ఉంది. ఎంతో మంది నాకు దగ్గర అయ్యారు సార్, ఎంతో మంది నన్ను ఆదరిస్తున్నారు.
Super sir.
ఇంతకంటే నాకేం కావాలి సార్ ఈ లైఫ్ కి చెప్పండి.
అంతేకానండి సార్. సార్ మీ ఆడియోస్ ద్వారా ఒక ఇద్దరు ముగ్గురు రియలైజ్ చేసిన వాళ్ళు కూడా కొంచెం ముందుకు పడి ఏదైనా చేస్తే వాళ్ళకి హ్యాపీనే కదా సార్.
కాబట్టి చాలా మంచి
ఇంకా చేసినందుకు మీకు ప్రతిఫలం దొరికినట్టే కదా.
అంతే కదా సార్, ఇప్పుడు ప్రతి మనిషి బాగుండాలి అంతే సార్, అంతే సార్. మన ఇంటెన్షన్ అదే సార్, నా ఇంటెన్షన్ అయితే అదే సార్. ఇంకా మనకి ఏది ఆశ లేదు, అవసరం కూడా.